V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ది విశాఖపట్నం కోపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ డాబాగార్డెన్ బ్రాంచ్ సభ్యుల మహాసభ జరిగింది ఈరోజు. ఈ యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ అధికారులు వచ్చి ఈ యొక్క సభ్యులకు రానున్న కాలంలో ఈ యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ అభివృద్ధి ఎలా చేస్తామో తెలియజేశారు.
మీరు డిపాజిట్లు ఇస్తే డిపాజిట్లు
వచ్చిన ప్రతి ఒక్క సభ్యులు కూడా గిఫ్ట్ ఇచ్చి వాళ్ళ సంతోషాన్ని, సీనియర్ సిటిజన్ వాళ్ళకి కూడా సన్మానం చేసి బ్యాంకు గొప్పతనాన్ని చాటి చెప్పారు.
బ్యాంకులు కూడా అదే ఇక్కడ పెద్దవాళ్ళు డిపాజిట్ ఎందుకండి, మీకు అంతకంటే బెటర్ రిటర్న్ వస్తుంది, మీరు ఇన్సూరెన్స్లో పెట్టండి, లేదు మ్యూచువల్ ఫండ్లో పెట్టండి అని అడుగుతున్నారా? చేసామన్నారు. ఏమిట కారణం? అప్పటిదాకా ఈ బ్యాంకింగ్ సంస్థలన్నీ కూడా ప్రైవేటు దారుల యొక్క పెట్టుబడి సంస్థల్లో నడిచేవి, లాభాల కోసం మాత్రమే నడిచేటువంటి బ్యాంకుల కింద ఉండేవి. ఏం చేశారు? ప్రజా శ్రేయస్సును మర్చిపోయి బ్యాంకింగ్ సంస్థలు పనిచేస్తున్నాయి, ఇలా ఉంటే దేశానికి హానికరం అని చెప్పి ప్రైవేట్ రంగ బ్యాంకులన్నింటినీ తీసుకొచ్చి నేషనలైజ్ చేశారు. స్టేట్ బ్యాంక్లో అకౌంట్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకుని చెప్పండి నా ప్రశ్నకు సమాధానం. మీరు
గార్డెన్ బ్రాంచ్ సభ్యులకు, ఖాతాదారులకు మా యొక్క నమస్కారం. నేను డాబా గార్డెన్ బ్రాంచ్ మేనేజర్ని. నా పేరు క్రాంతి కుమారి. మన డాబా గార్డెన్ బ్రాంచ్లో అలాగే మన బ్యాంక్ పనితీరుని ప్రకారం మనం డిపాజిట్స్, లోన్స్, అలాగే కొత్త gold loans, housing loans, mortgage loans ఇవన్నీ రకాలు ఏర్పాటు చేస్తున్నాము. సో లోన్స్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మన దగ్గర మెంబర్లే అయ్యి ఉంటారు. సో మెంబర్లకి మనం చాలా ఫెసిలిటీస్ ఇస్తున్నాం. అందులో భాగంగానే మెడిక్లెయిమ్ ఫెసిలిటీ ఒకటి, క్యాష్ అవార్డ్స్ ఒకటి, మెంబర్ వెల్ఫేర్ ఫండ్ అన్నది ఒకటి, అండ్ అలాగే ఇంకొకటి మన యాక్సిడెంటల్ బెనిఫిట్. సో దీని పరంగా మెడిక్లెయిమ్ ఫెసిలిటీలో ప్రతి ఒక్క కస్టమరు వాళ్ళ యొక్క కన్సర్న్, అంటే ఇదివరకు మనం 30,000 వరకు ఇచ్చాం వితౌట్ కన్సర్న్. ఇప్పుడు కన్సర్న్తో 300 రూపీస్ డెబిట్ చేసి 50,000 వరకు అలాగే మెడిక్లెయిమ్ ఫెసిలిటీ అన్నది ఇస్తున్నాము. అలాగే క్యాష్లెస్ ఫెసిలిటీని కూడా ఇస్తున్నాం. సో ఈ రెండింటిని కూడా మెంబర్లు ఎక్కువ మంది మాకు ఖాతాదారులు జాయిన్ అయ్యి ఈ యొక్క ఫెసిలిటీస్ని అవైల్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. కూడా ఇస్తున్నాము. క్యాష్ అవార్డ్స్ కూడా లాస్ట్ ఇయర్ మన బ్రాంచ్ నుంచి 8 మంది ఎన్నికయ్యారు. వాళ్ళు 10th లో మెరిట్ అంటే 90+ తెచ్చుకున్న వాళ్ళు, అలాగే ఇంటర్మీడియట్ లో 90+ తెచ్చుకున్న వాళ్ళు, నీట్, జీ అడ్వాన్సెస్, ఐఐటి నుంచి వాళ్ళు తెచ్చుకున్న ర్యాంక్ని బట్టి 1000 లోపల వచ్చిన ర్యాంక్ ప్రతి ఒక్కరికి 10,000 వరకు మనం క్యాష్ అవార్డ్ రూపంలో ఇస్తున్నాం. సో ఈ యొక్క ఫెసిలిటీని కూడా ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిందిగా మన మెంబర్లు ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.